Hello everyone, welcome to Sri Nighasa. ఈ వీడియోలో దొండ కొమ్మ నుంచి ఒక రకంగా ఎలా పెంచుకోవచ్చో చూపిస్తాను. ఇంతకుముందు ఇంకొక పద్ధతిలో ఎలా పెంచుకోవచ్చో ఒక వీడియో అప్లోడ్ చేశాను. అది పైన కార్డ్స్లోను కింద డిస్క్రిప్షన్లోనూ ఉంటుంది. ఆసక్తి గల వారు చూడవచ్చు. చలికాలం తగ్గుతూ వాతావరణం బాగా వేడెక్కుతున్నప్పుడు కొన్ని కొమ్మలు కట్ చేసుకోవాలి. ఈ కొమ్మలు నాలుగు నుంచి ఆరు అంగుళాల పొడవు ఉండేట్టుగా చూసుకుని మంచి బలంగా ఉన్న కొమ్మలను చూసి కట్ చేసుకోవాలి. వీటికి ముణుకులు అంటే నోట్స్ ఖచ్చితంగా ఉండాలి. అక్కడి నుంచే ఈ వేర్లు పెరుగుతాయి. శుభ్రమైన జాడీలో స్వచ్ఛమైన నీరు పోసుకొని ఈ కట్ చేసుకున్న కొమ్మలని మునిగేటట్టుగా వాటిలో పెట్టుకుని బాగా వెలుగుపడే ప్రాంతంలో ఈ కంటైనర్ని పెట్టుకుని రోజు మార్చి రోజు కానీ లేదా రెండు రోజులకు ఒకసారి కానీ నీరు మార్చుకుంటూ నీరు తాజాగా ఉండేలా చూసుకోవాలి. సుమారుగా రెండు నుంచి మూడు వారాలకి తీసి చూసినట్లయితే మనకి వేర్లు పెరుగుతూ కనిపిస్తాయి. ఆ నోట్స్ దగ్గర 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 ఆ నోడ్ల దగ్గర వేర్లు రెండించుల పరిమాణంలో ఉన్నప్పుడు మనం ఈ కొమ్మలని నాటుకోవచ్చు. నేనైతే మొదట చిన్న కంటైనర్లో పెట్టి కొద్దిగా చిగుర్లు వచ్చిన తర్వాత ఎండ బాగా పెరిగిన తర్వాత పెద్ద కంటైనర్లోకి మార్చుకున్నాను. మీరు ఎలా అయినా చేసుకోవచ్చు. ముందు చిన్న దాంట్లో పెట్టుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా ఒక పెద్ద కంటైనర్లోనే మంచి పాటింగ్ సాయిల్ వేసుకుని ఈ వేర్లు ఉన్న ప్రాంతం, వేర్లు పెరిగిన చోట బాగా మట్టిలోకి దిగేటట్టుగా చూసుకుని, ఇది వైన్ ప్లాంట్ కాబట్టి మొదటి నుంచి కొద్దిగా సపోర్ట్, చిన్న స్టెమ్, చిన్న కర్ర ముక్క ఏదో పెట్టి దానికి కట్టి సపోర్ట్ ప్రొవైడ్ చేసి చక్కగా ఎండపడే ప్రాంతంలో నీరు అందిస్తూ ఉంచితే ఒక్క వారం పది రోజుల్లోనే చిగుర్లు రావడం మొదలు పెట్టేస్తాయి. మీరు చిన్న కంటైనర్లో పెడితే పెద్ద కంటైనర్లోకి అప్పుడు మార్చేసుకోవచ్చు, లేదా డైరెక్ట్గా పెద్ద కంటైనర్లోనే పెట్టి ఉంటే బాగా ఎండ తగిలే ప్రాంతంలో పెట్టి వెనకాతల ట్రెల్లీస్, ఈ వైన్ ప్లాంట్ పెరగడానికి ట్రెల్లీస్ ప్రొవైడ్ చేయాలి. దొండ చాలా తొందరగా పెరిగిపోతుంది. జాగ్రత్తగా చూసుకుంటూ మంచి ఫెర్టిలైజర్ అది ఇస్తూ ఉంటే యాభై నుంచి అరవై రోజుల్లోనే మనం దొండకాయలు కోసుకోవడం మొదలు పెట్టవచ్చు. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ కొట్టండి, ఒక షేర్ కొట్టండి, ఒక కామెంట్ పెట్టండి. ఛానల్కి ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. Have a great day. Bye bye.